ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గంలో కస్తూరిబాయి పాఠశాలలో కలుషితమైనటువంటి భోజనం చేయటం వల్ల సుమారు ఇరవై ఐదు మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. ఈరోజు వాళ్ళు డయేరియా, వామిటింగ్స్తో సఫర్ అవుతూ చికిత్స పొందుతూ ఉన్నారు. పెనుకొండ నియోజకవర్గం అనేది బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సమిత గారి సొంత నియోజకవర్గం. ఈరోజు ఆ సంఘటన జరిగి ఈ రోజుకి రెండు రోజులు అవుతున్నా సరే కనీసం ఈ విషయం పైన స్పందించడం కానీ వచ్చి ఆ విద్యార్థుల్ని పరామర్శించినటువంటి పరిస్థితి లేదు. అదే నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి ఉషశ్రీ గారు సమన్వయకర్తగా ఉన్నారు. ఆమె దృష్టిలోకి ఈ విషయం రాగానే కొంతమంది నాయకులతో కలిసి ఆమె వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్ని పరామర్శించారు. ఈ విషయం తెలియగానే ఇమీడియట్గా సమిత గారు అక్కడికి వచ్చి వెంటనే వారిని పరామర్శించారు. అంటే కూటమి పాలనలో విద్యార్థులపైన ఎంత అశ్రద్ధ ఉంది, ఎంత బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నారు ఈ ఒక్క సంఘటన ద్వారా మనకు అర్థమవుతా ఉంది. అలాగే మరి ఈ నెల ఒకటో తేదీన పాయకరావుపేట హోమ్ మినిస్టర్ అనితా గారి సొంత నియోజకవర్గంలో మరి బీసీ బాలికల హాస్టల్కి సందర్శించారు. ఆ పిల్లలతో పాటు ఆమె తింటూ ఆమె ప్లేట్ నుంచి ఒక కాక్రోచ్ తీసి ఆమె చూపించారు. ఆ వీడియో అందరు కూడా చూడటం జరిగింది.